నమస్తే శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము మళ్ళా ముందుకు రావడము ఇలాంటివన్నీ కామన్గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని అమలక రాజయోగం అని షడష్టక రాజయోగాలని ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్నిసార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి కొన్ని కొన్నిసార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము యోగాలైతే మాత్రము మనకి కలగవు అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్ళే సంచారం చేస్తున్నారు అది జూలై పదమూడో తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళే దశలో సంచారం మొదలుపెట్టాడు అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ పదిహేనో వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటినుంచో డబ్బులు మనకి రాకపోవడము ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావలసిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము ఈ అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము తదుపరి రాశి కుంభరాశి ఈ కుంభరాశి వారికి శని తిరోగమనము ఒకటవ ఇంట్లో మొదలైంది అంటే ఒకటవ స్థానంలో జరుగుతోంది ఈ ఒకటవ స్థానము దేనికి ప్రతీక వ్యక్తిత్వానికి ఆత్మవిశ్వాసానికి ఆరోగ్యానికి ప్రతీక అయితే ఈ యొక్క తిరోగమనం చెందడం వల్ల ఇంట్రాస్పెక్టివ్ స్థితిలోకి వెడుతున్నారు కాబట్టి స్వీయ విశ్లేషణ మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు అరే గతంలో నేను చాలా తప్పులు చేశాను అది నా భార్య పట్ల కావచ్చు నా బంధువుల పట్ల కావచ్చు ఇలాగ నేను తప్పు చేశాను ఒకరి మాయ ఒకరి మోసంలో నేను పడిపోయాను అని మీరు మీ తప్పుల్ని మీరు తెలుసుకుంటారు దీంతోపాటు కొంతమంది ఈ రాశిలో ఉండేవారు భార్యను వదిలేసి వేరే సంబంధాల కోసం వెళ్ళిన వాళ్ళు కూడా వారి వల్ల అంటే థర్డ్ పార్టీ వారి వల్ల వీళ్ళు బాగా నష్టపోయి పాలయ్యి మొత్తం రోడ్డు మీదకి ఏడ్చబడినప్పుడు వీరు తన తప్పును తెలుసుకొని తిరిగి భార్య దగ్గరకు కానీ కుటుంబీకుల దగ్గరకు కానీ వచ్చి క్షమాపణ చెప్పే స్థాయికి దిగజారే అవకాశము అంటే మీకు మీ మీలో శని భగవానుడు ఆత్మ విమర్శను చేసుకునే సమయాన్ని ఈ సమయంలో ఇస్తున్నాడు తప్పకుండా పశ్చాత్తాప చెంది ఈగోలకు యాటిట్యూడ్లకు వెళ్లకుండా క్షమాపణ చెప్పినట్టయితే సెల్ఫ్ రిపెండెన్స్ కనుక కలిగినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది అయితే గతంలో తీసుకున్న నిర్ణయాలు ఏమైనా తప్పుడు నిర్ణయాలు భార్య పట్ల కావచ్చు లేదా థర్డ్ పార్టీ నన్ను బాగా చూసేసుకుంటుంది అని ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల కావచ్చు ఆ నిర్ణయాల వల్ల మీరు ఇప్పుడు బాధపడి దాన్ని మళ్ళా మీరు పునరాలోచన చేసి మీ తప్పిదాన్ని మీరు తెలుసుకునేటట్లు చేస్తున్నాడు శని భగవానుడు అయితే శరీర ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకండి అంటే గతంలో చేసిన తప్పిదాల వల్ల శరీరం పాడయ్యే అవకాశం కనబడుతోంది అనారోగ్యం వచ్చే అవకాశం కనబడుతోంది దాన్ని నిర్లక్ష్యం చేసుకోకండి అయితే కొన్ని సంబంధాల విషయంలో మీరు చాలా దూరంగా ఉండాలి ఇందాక నేను చెప్పినట్టుగా మీరు ఏర్పరచుకున్న ఇల్లీగల్ కాంటాక్ట్స్ రహస్య సంబంధాల వల్ల మీకు ఎక్కువగా ఇబ్బందులు కలగడము సమాజంలో పరువు పోవడము ఇలాంటివి గోచరిస్తున్నాయి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి వీలైతే వారి నుంచి దూరంగా వెళ్ళే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఇది శాశ్వతంగా మిమ్మల్ని చెడిపేసే అవకాశం కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి మీరు స్వయంగా మారడానికి అయితే ఈ కుంభరాశి వారికి ఈ శని తిరోగమన సమయంలో వాళ్ళ యొక్క తప్పులు తెలుసుకొని స్వయంగా మారడానికి ఇది మంచి అవకాశము ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే మరి ఇంకా బుధుడు యొక్క తిరోగమనము ఏ స్థానంలో జరుగుతోందంటే ఏడవ స్థానంలో స జరుగుతుంది ఏడవ స్థానం అంటే భాగస్వామ్య స్థానము దాంపత్య జీవితము అయితే ఈ భాగస్వామ్యము అంటే వ్యాపారపరంగా భాగస్వామ్యము పార్ట్నర్సు దాంపత్య జీవితం అంటే కుటుంబంలో పార్ట్నర్సు అంటే భార్యాభర్తలు అన్నమాట అయితే బుధుడు ఏడవ స్థానంలో తిరోగమన దశలో ఉండేటప్పుడు గందరగోళ పరిస్థితులు తల ఎత్తవచ్చు మీ భాగస్వాముల మధ్య వ్యాపార సంస్థల్లోనూ ఇప్పుడు ఇక్కడ కుటుంబ పరంగా కూడా ఆ భార్య కాని వాళ్ళ చేత భాగస్వామి అంటే ఇప్పుడు సహజీవనంలో ఉండే భాగస్వాములు కావచ్చు భార్యాభర్తలు భాగస్వామ్యం కూడా కావచ్చు వాళ్లలో ఇబ్బందులు తల ఎత్తేటట్టు గొడవలు తల ఎత్తేటట్టుగా గోచరిస్తో గోచరిస్తోంది అయితే వివాహితులు పార్ట్నర్ల మధ్య అంటే వివాహమైన వాళ్ళు వ్యాపారంలో భాగస్వాములు వీళ్ళ మధ్య కమ్యూనికేషన్లో తేడాలు వచ్చి విపరీతమైన ధోరణులకు వెళ్ళిపోవడము కుటుంబంలో అయితే విడిపోవడము తన్నుకోవడము కొట్టుకోవడము ఇలాంటివి జరిగే అవకాశము భాగస్వామ్యంలో అయితే కోర్టు కేసుల్లోకి వెళ్ళడము పోలీస్ కేసులు పెట్టుకోవడము ఇలాంటివి వ్యాపారపరంగా జరిగే అవకాశం కనబడుతోంది అంటే భాగస్వామ్యంలో ఇటు బిజినెస్లోనూ ఇటు దాంపత్యంలోనూ కూడా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోయేటట్టు కనబడుతోంది జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి అయితే పాత విభేదాలు గతంలో ఉంటే ఇటు పార్ట్నర్స్ మధ్య కావచ్చు ఇటు భార్యాభర్తల మధ్య కావచ్చు ఏవైనా విభేదాలు ఉంటే కలిసి కూర్చుని మాట్లాడుకున్నట్టయితే కనుక ఒక సానుకూలమైన ఫలితాలు ఉండవచ్చు అయితే ఇక్కడ దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఎవరైనా సరే వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నట్టయితే అది తెలుసుకుని ఈ సమయంలో మీరు కనుక పశ్చాత్తాప చెంది భర్తనైతే భార్యను క్షమించమనండి భార్య అయితే భర్తను క్షమించమనండి తిరిగి మళ్ళా ఆ దాంపత్య జీవితంలోకి వచ్చే ప్రయత్నం ఇక్కడ కుటుంబ పరంగా చేసుకోండి ఇక్కడ వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క భాగస్వామిని మీరు మోసం చేసినట్టయితే కనుక లేదా అంటే అన్యాయం చేసినట్టయితే కనుక వారి ముందు కూర్చుని ఆ భాగస్వాములతో కలిసి చర్చించుకుని వీలైతే క్షమాపణలు చెప్పుకొని తిరిగి మళ్ళా కలిసి ప్రయాణం చేసేటట్టుగా చేసుకుంటేనే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది లేదంటే కనుక అంటే చర్చలు జరిపి ఇటు కుటుంబంలో కానీ ఇటు వ్యాపారంలో కానీ చర్చలు జరిపితే ఒక మంచి ప్రయాణం జరిగే అవకాశం ఉంది లేదు నేను ఇంతే నేను ఇలాగే ఉంటాను అంటే కనుక ఇటు వ్యాపారంలో నష్టపోవడము ఇటు కుటుంబ పరంగా రోడ్డు మీదకి వచ్చి ఇల్లీగల్ కాంటాక్ట్స్ బయటపడి రోడ్డు మీదకు వచ్చి అప్రదిష్ట పాలయ్యి మొత్తంగా నష్టపోవడము ఇటు రెండు వైపులా మీకు నష్టాలే జరుగుతున్నాయి కాబట్టి అటువంటివి ఏవైనా ఉంటే కనుక ముందే రిపెండ్ అయ్యి పశ్చాత్తాప ధోరణితో ఇరుపక్షాలు క్షమాపణ చెప్పుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు అయితే లాభపడే అంశాలు ఏమిటి ఇక్కడ అంటే కనుక స్వీయ ఆత్మ విశ్లేషణ వల్ల మీకు ఎదుగుదల ఉంటుంది రెండవది వ్యాపార భాగస్వామ్యము తిరిగి పునరుద్ధరణ అంటే మళ్ళా తిరిగి ప్రారంభమయ్యేటట్టుగా గోచరిస్తోంది మునుపటి వ్యక్తిగత తప్పిదాలు ఇప్పుడు మీరు సరి చేసుకుంటేనే భవిష్యత్తులో బాగుపడతారు లేదు నేను ఇంతే అనుకుంటే గనక ఇంతేగానే ఉండిపోయే అవకాశాలున్నాయి జాగ్రత్తలు తీసుకోండి సంబంధాలపై లోతైన అవగాహన పెంచుకోండి మీ భార్య ఏంటి మీ భర్త ఏంటి నేనున్న స్థితి ఏంటి నాతో ఉన్న వ్యక్తి ఎవరు ఇక్కడ భాగస్వామ్యంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు అంటే వ్యాపారంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు నేను మోసపోయిన భాగస్వామి ఎవరు అనేది ఇక్కడ వ్యాపారపరంగా మీరు నిర్ణయాలు తీసుకోండి చర్చించుకోండి ఒకసారి విశ్లేషణ చేసుకోండి అయితే జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి ఆరోగ్యపరంగా గుప్త అంశ గుప్తంగా ఉండే శరీర భాగాలలో రోగాలు వచ్చే అవకాశము అనారోగ్య పాలవ్వడము ఇలాంటివి ఎక్కువగా గోచరిస్తున్నాయి నిర్లక్ష్యం వద్దు అయితే ముఖ్యమైన విషయాలలో స్వయంగా తేల్చుకుంటేనే సలహాలు తీసుకొని తేల్చుకుంటేనే మంచి జరిగే అవకాశం కనబడుతోంది అయితే ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి అంటే మీకు చెప్పదగిన సలహాలు పరిహారాలు శనిగ్రహానికి శనివారం రోజు సూర్యోదయానికి ముందే నల్ల తెలలను నీటిలో కలిపి అభిషేకం చేసుకోండి సూర్యుడు రాకముందే గ్లాస్లో నల్ల తెల్లలు అంటే నల్ల నువ్వులు వేసుకొని అది స్వామివారికి అభిషేకం చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి బుధవారం రోజు గణపతి ఆలయంలో ఆకుపచ్చ దర్భతో అర్చన చేయించుకోండి గ గరిక అంటారు దాన్ని ఆ గరికతో స్వామివారికి గణపతికి అర్చన చేయించుకున్నట్టయితే ఇటువంటి విపరీతమైన పరిణామాల నుంచి ఉపశమనం కలిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి నమస్తే